ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
హిందూపురం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర పీసీసీ ఉపాధ్యక్షులు కేటీ శ్రీధర్, డీసీసీ అధ్యక్షులు సుధాకర్, పీసీసీ జనరల్ సెక్రటరీ బాలాజీ మనోహర్ మాట్లాడుతూ, గత నాలుగు రోజుల క్రితం పార్లమెంటులో బీజేపీకి చెందిన ఎంపీ అనుచరులు పొగబాంబు వేసి ఎంపీలను భయభ్రాంతులకు గురి చేసే విషయం సభలో చర్చ జరగాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి కోరగా, అందుకు బీజేపీ నేతలు వాదనకు దిగి నిరంకుశ విధానంతో ఎంపీలను సస్పెండ్ చేసి బయటకు పంపి దౌర్జన్యం చేశారు. ఈ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఏఐసిసి, పీసీసీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ధర్నా నిర్వహించారు. తదుపరి బీజేపీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. తరువాత అంగన్వాడీ మహిళల ధర్నా వద్దకు వెళ్లి వారి డిమాండ్లు పరిష్కార సాధన కోసం కృషి చేస్తామని మద్దతు పలికారు. పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, నరేంద్ర మోడీ పరిపాలనలో ప్రజలు కానీ విపక్ష నేతలు కానీ గొంతెత్తి మాట్లాడే పరిస్థితి లేదు. ప్రజలపై, అణగారిన వర్గాలపై, మీడియాపై దాడులు చేస్తూ బెదిరించి పరిపాలన చేస్తున్నారన్నారు. అడిగిన వారిపై సిఐడి, ఈడీ, IT దాడులు చేస్తూ వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి అధికారంలోకి రావడం ఖాయం. ప్రజలకు కేంద్రంలో, రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తామని అన్నారు. బీజేపీని పారదోలడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ కార్యదర్శి సమీవుల్లా, A block president Amanullah, town president Jameel, senior Congress నాయకులు నాగరాజు, యూనుస్, జిల్లా ఓబీసీ చైర్మన్ తిరుపాల్, జిల్లా minority cell president Fayaz, D C C vice president Mahaboob Basha, general సెక్రటరీలు M D alias Ayaz Dasanna, town minority cell president S Akram, మూడు మండలాల అధ్యక్షులు బాబు, గంగాధరప్ప, నరసింహప్ప, లేపాక్షి బీసీసీఎల్ అధ్యక్షులు సంజీవప్ప, Lepakshi town president Sadrulla Khan, B block president Ramanjaneyulu, legal cell president Asif Basha, M D Rafiq, human rights R T I అధ్యక్షులు ఆసిఫ్, సుహేబ్ ఖాన్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గంగాధర్, పెరిస్వామి, ప్రెసిడెంట్ అజ్మతుల్లా, ఫక్రుద్దీన్, మహిళా ప్రెసిడెంట్ వసుంధర, లక్ష్మి, ముబారక్, గంగప్ప, ఆదినారాయణప్ప, జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు వరదరాజు, బాబు, ఈశ్వరప్ప, రామాంజీ, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ధర్నాలు చేయాలని ఆదేశించడమైనది. ఇందులో భాగంగానే ఈరోజు హిందూపురం పట్టణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మన జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు సుధాకర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మన రాష్ట్ర మన పిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీధర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు.
సుధాకరన్న గారికి, సోదరుడు బాలాజీ గారికి, నాగరాజు గారికి, పెద్దలు అమానుల్లా గారికి, కాంగ్రెస్ పార్టీ పార్టీ
చాలా బాధాకరమైన సంఘటన. దాదాపు ఇరవై మూడు సంవత్సరాల క్రితం పార్లమెంట్ పైన ఉగ్రవాదులు దాడి చేసినటువంటి సందర్భంలో పార్లమెంట్ అంతా కూడా ఆ యొక్క జరిగినటువంటి సంఘటనను, ఆ సంఘటనలో మరణించినటువంటి వారిని నివాళులు అర్పిస్తున్నటువంటి
ఆయన మనకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. పిసిసి వైస్ ప్రెసిడెంట్, తర్వాత బాలాజీ హిందూపురం నియోజకవర్గం బాలాజీ మనోహర్ గారు మనకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్రంలో తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తామన్న హామీని నెరవేర్చమని తన ఇచ్చిన హామీనే మేము ఈరోజు కోరడం అయింది. ఆ హామీని నెరవేర్చాలని మేము దాదాపు ఈరోజు పదకొండో రోజుకి సమ్మె కొనసాగింది. సో అయినా కూడా ప్రభుత్వము మీకు ఇది జీతాలు అడిగేకి సమయం కాదు అని తేల్చి చెప్పింది. సమయం కాదు అని మేము కూడా అంగీకరిస్తాము. అయితే నిన్న వాలంటీర్లకు జీతం పెంచడానికి అది సమయమా అని చెప్పేసి మా అంగన్వాడీల తరఫున మేము ప్రశ్నిస్తున్నామన్నా. యాభై ఇండ్లు సర్వే చేసే వాలంటీర్కి ఏడు వేల ఐదు వందలు ఇస్తే మూడు వందల ఇండ్లు సర్వే చేసి సేవ చేస్తున్న మాకు ఎంత ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతున్నాము. అందులో నాలుగేళ్ళు అయింది వాలంటీర్లు వచ్చి మేము పదహైదు ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నారు. అయినా కూడా మాకు పదకొండు వేల ఐదు వందల వేతనం వస్తా ఉంది. ఇప్పుడు లోటు బడ్జెట్ లో ఉన్నప్పుడు జీతాలు పెంచే పరిస్థితిలో లేనప్పుడు నిన్న బటన్ ఎందుకు నొక్కారు వాలంటీర్లకి అని చెప్పేసి మేము ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము. మేమైతే అంగన్వాడీ వర్కర్స్ ఇచ్చిన హామీ నెరవేర్చేంత వరకు కూడా మా సమ్మెను విరమించము. ఇరవై ఐదు వరకు మేము ప్రభుత్వానికి గడువిచ్చాము. ఇరవై ఐదు తర్వాత ఇంకా అన్ని పార్టీలతో మద్దతుతో మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి మా స్టేట్ యూనియన్ అనేది పిలిపించింది. మా అంగన్వాడీలకు ఇచ్చిన హామీ తెలంగాణలో పద్దెనిమిది ఉంది, మాకు పంతొమ్మిది వేలు ఇచ్చేంత వరకు కూడా మా హామీ నెరవేరేంత వరకు కూడా మేము సమ్మెను విరమించము. ఇక్కడ ఇంకొకటి కూడా.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు సోదరులు మడకశిర మాజీ శాసనసభ్యులు శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు సుధాకర్ అన్న గారికి, అలాగే మిత్రుడు మా చిన్న షావుకారి,
యాడ డబ్బులు డబ్బులు ఇస్తావు కదా.
మాకు పెద్ద షావుకారి కోట సత్యమని ఉండే, చిన్న షావుకారి మాకు బాలాజీ సోదరుడు, నాతో పాటు రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఎంపికైనటువంటి సోదరుడు బాలాజీ గారికి, అలాగే మిత్రుడు senior most Congress leader Nagaraj గారికి, కొత్తగా ఎంపికైనటువంటి మండల అధ్యక్షులకు, టౌన్ అధ్యక్షులకు, మైనార్టీ అధ్యక్షులకు, ముఖ్యంగా బాబు, జమీర్, నరసింహులు, గంగాధర్, ఫయాజ్, అక్రమ్ వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ వేదిక ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఎవరైతే ఈ నియామక పత్రాలని తీసుకొని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మండల అధ్యక్షులుగా ఎంపిక చేసినటువంటి అందరికి కూడా నేను శుభాకాంక్షలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదొక మంచి శుభ పరిణామం. ఈరోజు ఎంపికైనటువంటి మిత్రులందరినీ నేను కోరుతా ఉన్నా, ఇది ఒక బృహత్తరమైనటువంటి బాధ్యత. ఈ ఎంపికైనటువంటి నా మిత్రులందరూ కూడా ఇప్పుడు ఇంకా నెల రోజులు పోతే మనం ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. మనకు ఇంపార్టెంట్ ఐదు సంవత్సరాలకు వచ్చే వచ్చేది ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు. సో దాంట్లో కీలకంగా వ్యవహరించేటువంటి వాళ్ళు మండల, తర్వాత టౌన్ అధ్యక్షులు. ఈరోజు నేను ఈ వేదిక ద్వారా నేను మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.